Hi friends, ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మామూలుగా చేత్తో అంటే వర్క్ చేస్తారు కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే నెక్ డీప్ కానీ ఫ్రంట్ నెక్ డీప్ కానీ ఇవన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ డీప్ కానీ బ్యాక్ పార్ట్ డీప్ అనేది మిషన్ తీసుకుంటుంది. అంటే మనకి ఒక్కొక్కసారి డీప్ ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి డీప్ తక్కువ వస్తుంది అనమాట. అంటే ఆ డిజైన్కి తగినట్టుగా సెట్ చేసి ఉంటారు. మనకి మామూలుగా వాళ్ళు వర్క్ చేసి ఇస్తారు, కానీ మన బ్లౌజ్కి తగినట్టుగా అలాగే కస్టమర్ బాడీ తీరుకు తగినట్టుగా మనం కటింగ్లో చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మామూలుగా బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ క్రింది వైపు నుంచి కూడా మనం చెస్ట్ లూజ్ని తీసుకోవచ్చు. లేదు అలా కరెక్ట్గా రావట్లేదు అని అంటే రెండు హుక్స్ల మిడిల్లో నుంచి బ్యాక్ నెక్ డీప్ క్రింది వైపు నుంచి ఇలా కూడా చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా కరెక్ట్గా టేప్ని ప్లేస్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్లో రెండు కాజాస్ మిడిల్లోకి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా ముప్పై ఆరు ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వచ్చిందనమాట. ఇక్కడ ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై నాలుగుని నాలుగు చేత భాగిస్తే మనకి తొమ్మిది ఇంచెస్ వస్తుంది. అంటే చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు అన్నమాట. చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్ సెట్ వైపు ఉందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ బిగినర్స్ కోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్. వీడియోని చూస్తూ ఈజీగా బిగినర్స్ కూడా అర్థమవుతుంది, అందువల్ల వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు కదా, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకొని మార్కింగ్ అనేది ఇలా ఇచ్చాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం రైట్ సైడ్ అయినా చెక్ చేసుకోండి, లేదా ఇలా రాంగ్ సైడ్ అయినా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ని వదిలేసి ఇలా బ్యాక్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ అనేది బ్యాక్ పార్ట్ పొడవు ఉందన్నమాట. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మీరు ఇక్కడ ఖర్చు వన్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే ముప్పావు ఇంచు ఖర్చు తీసుకున్నాను. కరెక్ట్గా పదమూడున్నర ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అంటే నేను క్రింది వైపున పాదమించ్, పై వైపున పాదమించి తీసుకున్నాను. పాదమించ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. అంటే ఐదు గీతలు ఉంటాయి కదా, హాఫ్ ఇంచ్ అంటే ఒక గీతను తగ్గిస్తే పాదమించ్ అంటారనమాట. ఇలా బ్లౌజ్ పొడవుని మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇలా షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునైనా మార్కింగ్ వేసుకోండి, లేదా మన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, కరెక్ట్గా షోల్డర్ స్ట్రాప్ని ఇలా చెక్ చేసి మార్కింగ్ అనేది ఇవ్వాలన్నమాట. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి, అంతేకాని కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ నెక్స్ అనేది రెడీగా స్టిచ్ చేస్తున్నారు, అంటే వర్క్ చేస్తున్నారు కాబట్టి బ్యాక్ పార్ట్ డీప్ని చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడికి రావాలి వర్క్ అనేది. కానీ ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నా అడ్జస్ట్ చేసి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ఇటు సైడ్ షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ లేదా చంక డౌన్ని ఐదున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాను, చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకుని ఎల్ షేప్లో మనం లైన్ని డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక దగ్గర ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. మరి టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి కాబట్టి బాగా టైట్గా ఇష్టపడే వాళ్ళకి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఫ్రీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఒకటిన్నర ఇంచెస్ అనేది ఈ చంక దగ్గర ఇలా కర్వ్ షేప్లో మార్కింగ్ ఇవ్వాలన్నమాట. పై వైపున ఒక పాదం ఇంచుని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని పై వైపున ఒక పాదం ఇంచుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకున్న ఆర్మ్ హోల్ లూజ్ చూసారా, కరెక్ట్గా ఎనిమిది ఇంచులకు ఉంది కదా. మనం మార్క్ చేసిన ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫుల్ షోల్డర్ అలాగే ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఇవి రెండు కరెక్ట్గా వచ్చాయి అంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ నెక్ విడ్త్ అనేది మనకి యూజ్ అవుతుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కంప్యూటర్ వర్క్ చేయించిన బ్లౌజ్కి షోల్డర్ కూడా ఎక్కువ ఇస్తారనమాట. స్టిచ్చింగ్లో ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను.
మామూలుగా మనకి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కడికుంది, బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎక్కడికుంది, మనం తీసుకున్న మెజర్మెంట్ బ్లౌజ్కి డీప్స్ని మార్కింగ్ వేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు డీప్ ఎక్కడికి వస్తుంది అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడే తెలుస్తుంది, కట్ చేసేటప్పుడు చెప్తానన్నమాట. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీదైనా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ మీదైనా ప్లేస్ చేసుకోవచ్చు. లేదు నాకు జాయింట్ వస్తుంది అని అంటే ఒక సైడుకు మాత్రమే జాయింట్ వచ్చేలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ హ్యాండ్ పొడవు, అలాగే మనం వర్క్ చేయించున్నాం కదా ఆ బ్లౌజ్ వర్క్ ఎంత వరకు ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ పొడవు అనేది కస్టమర్ చాయిస్ అనమాట. వర్క్ ఉంది కదా వర్క్ అంతా ఇవ్వమంటారా, లేదా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అంత హ్యాండ్ పొడవు ఇవ్వమంటారా అనేది కస్టమర్ చాయిస్. ఇక్కడైతే మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు ఉందన్నమాట. కరెక్ట్గా కింది వైపున హాఫ్ ఇంచ్ వదిలేసి ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఖర్చుతో సహా ఆరున్నర ఇంచెస్ వస్తుంది చూసారా. అంటే మనకి ఆరు ఇంచుల హ్యాండ్ పొడవుకి ఖర్చుతో సహా ఏడు ఇంచులకి మనకి హ్యాండ్ పొడవు అనేది వస్తుందన్నమాట. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం కట్ చేస్తుంది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మూడు పావు లేదా మూడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మార్క్ చేసుకొని నీట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే మూడు పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను. ఈ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎనిమిది ఇంచులు ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటిని అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, అంటే చంక దగ్గర కరెక్ట్ మార్కింగ్ ఉంది, నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, అలా ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకొని ఈ మార్కింగ్స్ని నీట్గా కలుపుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది రాదనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా లోతుని కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. మనం సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ కానీ, ఈ టక్స్ పాయింట్, అలాగే చెస్ట్ లూజ్, నడుము లూజ్ ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ లోతుని మార్కింగ్ చేయడం కోసం క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి వన్ ఇంచ్కి, పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్కి కలిసేలా ఇలా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతునైతే డ్రా చేసుకోవచ్చు అనమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుంటే ఈ హ్యాండ్స్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ లోతుని ఇలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే చంక దగ్గర లూజ్ అనేది అస్సలు రాదనమాట. మాకు చంక దగ్గర ఒక సైడ్ లూజ్ వస్తుంది, ఒక సైడ్ పట్టినట్టుగా ఉంటుందని అంటున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కింగ్ చేయండి, ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ని అలాగే స్లీవ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో ఇలా క్లాత్ని క్రాస్గా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. క్రింది వైపున రెండు ఇంచులకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఇక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుందని తెలియడం కోసమే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, అంతేకాని కరెక్ట్గా రెండించులకి మార్క్ చేసుకొని ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనేమీ లేదు ఫ్రెండ్స్. ఓన్లీ షేప్ బెల్ట్ ఇక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే అనమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉంది, నెక్ విడ్త్ ఎంత ఉంది, అలాగే కరెక్ట్గా ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మనకి చెస్ట్ లూజ్ ఎక్కడికి మ్యాచ్ అయింది, ఇవన్నీ మనం మార్కింగ్స్ అనేది ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్కింగ్ ఇవ్వాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఇలా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా కరెక్ట్గా ఒక లైన్ అయినా డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అయితే కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. పై వైపున ఒక పాదం ఇంచుని వదిలేసి మనం ఆరు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి, అంతేకాని ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే కట్ చేయకూడదు అనమాట. ఆల్రెడీ నెక్ అనేది డిజైన్ చేసేసారు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో నెక్ను మాత్రం కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు పాదం ఇంచెస్ అంటే ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం అనమాట ఖర్చు.
ఇక్కడ స్టిచ్చింగ్లో మీరు ఎంత ఖర్చు తీసుకుంటారో ఆ ఖర్చుని కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పన్నెండు ఇంచులు ఉంది. అలా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి అంటే ఫస్ట్ డాట్ ఉంటుంది కదా అక్కడికి ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకొని అక్కడి నుంచి క్రింది వైపున ఇలా కరువు షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉంది, షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ షోల్డర్ స్ట్రాప్లో కరెక్ట్గా మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, షోల్డర్ స్ట్రాప్ మిడిల్ పాయింట్ని చెక్ చేశాను కదా ఫ్రెండ్స్, అక్కడికి ఎంత మార్కింగ్ ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపున ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ను మాత్రం కట్ చేయకూడదు. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజెస్కి నెక్ డీప్ను మాత్రమే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు స్టిచ్చింగ్లో ఎంతవరకు డీప్ రావాలి అని తెలియడం కోసమే అనమాట. కానీ ఇక్కడ ఏ మాత్రం కట్ చేయకూడదు అనమాట. కట్ చేశారు అంటే చాలా ఇబ్బంది అవుతుంది మనం స్టిచ్ చేసేటప్పుడు. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని అడ్జస్ట్ చేసుకోవాలి, అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి, అంతేకాని ఫ్రంట్ పార్ట్ అనేది ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు అనమాట. ఇది మన మెథడ్. ఈ మెథడ్లో మనం షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఖర్చును వదిలేసి మార్కింగ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది ఇంచులు కదా చెస్ట్ లూజ్, మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే గ్యాప్ ఉందో చెక్ చేసుకొని ఈ వచ్చిన గ్యాప్కి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఈ విధంగా ఖర్చు తీసుకోవడం వల్ల మనం పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఖర్చు కోసం ఒక ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఒకటి పావు ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ వచ్చింది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే రెండు ముప్పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఈ షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్లో షేప్ని పట్టి ఉండడం కోసం కాబట్టి కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా రావాలి, స్ట్రైట్గా మాత్రం షేప్ బెల్ట్ అనేది రాకూడదు అనమాట. ఇలా కొంచెం కర్వ్ షేప్ అయితే రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా ఈ షేప్ బెల్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే షేప్ అనేది చాలా నీట్గా నిలబడుతుంది అనమాట. షేప్ బెల్ట్ని ఎంత స్టిఫ్గా స్టిచ్ చేస్తామో షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా నిలబడుతుంది అనమాట. షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే రెండు వైపులకి ఈ నెక్ విడ్త్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. ఏ మాత్రం అటు ఇటు వెళ్ళకూడదు. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని రెండు సైడ్లకి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని అప్పుడే నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ విడ్త్కి మనకు సంబంధం లేదనమాట. ఈ షోల్డర్ ఎక్కడికి ఉంది అనేది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అలాగే నెక్ డీప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. అంటే వీళ్ళు నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చేసారు చూసారా, కానీ మనకి నెక్ డీప్ ఎక్కడికి రావాలో కరెక్ట్గా ఆ విధంగా మార్క్ చేసుకొని పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు, డీప్ అనేది ఎక్కువ రాకూడదు కదా, మనకి తగినట్టుగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు, ఇది మగ్గం వర్క్ కాదు కాబట్టి మిషన్తో ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. అందువల్ల పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు. అలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్ డీప్ అనేది కరెక్ట్గా మనకి సరిపోవాలన్నమాట. ఎక్కువ డీప్ రాకూడదు, అలానే తక్కువ రాకూడదు. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కంప్యూటర్ వర్క్స్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఎంత డీప్ ఉందో చెక్ చేద్దాము. ఇలా మనం టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకో. మనకైతే ఆరు పావు ఇంచెస్ రావాలి. ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేద్దాం. చూసారా, ఇక్కడ ఏడున్నర లేదా ఎనిమిది ఇంచుల వరకు నెక్ డీప్ ఉందన్నమాట. ఇంత డీప్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫెయిల్ అయిపోతుంది. కరెక్ట్గా మనకి ఆరు పావు ఇంచెస్కి రావాలి. పై వైపున ఖర్చు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, మనకి ఆరు పావు ఇంచెస్కి నెక్ డీప్ రావాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడికి రావాలన్నమాట. మనకి డీప్ పై వైపున వర్క్ పోయినా పర్వాలేదు. ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఇచ్చాము అంటే బ్లౌజ్ అనేది ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి క్రాస్ కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఫ్రంట్ పార్ట్ డీప్ ఎక్కడికి రావాలో కరెక్ట్గా ఆ విధంగా చెక్ చేసుకొని, చూసారా ఇక్కడ డీప్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇలా ప్లేస్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చాక మనకి ఫ్రంట్ పార్ట్ని సరిపోతుంది అని అనిపించిన తర్వాతే మనం కట్ చేసుకోవాలి. పై వైపున కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వర్క్ పోతుంది, పోయినా పర్వాలేదు, మనకి కరెక్ట్ డీప్ వస్తే చాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా చుట్టూ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నారు అంటే ఎక్కడ మనకి డీప్ అనేది ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట.
నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనేది కంప్యూటర్ డిజైన్ చేస్తుంటారు. డీప్ అనేది కంప్యూటర్ ఎలా చెప్తే అలా మనం వినాలి, అంతేకాని డీప్ తగ్గాలి అని అంటే తగ్గదన్నమాట. కాబట్టి ఇది ఒక్కటే మైనస్, కానీ మిగతా అంతా మనకి నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఈ వర్క్ లైన్ ఉంది చూసారా, బార్డర్ హ్యాండ్కి ఈ రెండు బార్డర్స్ కరెక్ట్గా రావాలి. అంటే రెండు హ్యాండ్స్కి బార్డర్ కరెక్ట్గా వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని సెంటర్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు చూసారా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని వర్క్ బార్డర్ అనేది ఎక్కడికి ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. క్రింది వైపున నోట్ చేసుకోవాలి, అలాగే పై వైపున కూడా కరెక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. అప్పుడే ఈ వర్క్ అనేది రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా సెంటర్కి వస్తుందన్నమాట. అంటే భుజం మీదకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా లైన్, మనం ఆల్రెడీ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ ఇచ్చాను కాబట్టి ఈ టక్స్ పాయింట్ కరెక్ట్గా ఇలా సెంటర్లోకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి టూ సైడ్స్ జాయింట్ వస్తుంది. కరెక్ట్గా ఇలా సెంటర్లోకి వచ్చేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు హ్యాండ్స్ పార్ట్కి టూ సైడ్స్ జాయింట్ వస్తుంది ఫ్రెండ్స్ ఒరిజినల్ క్లాత్కి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్కి టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే సరిపోతుందో ఒరిజినల్ క్లాత్ ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ అలాగే మనకి కరెక్ట్గా రావాలి వర్క్ అనేది మన బ్లౌజ్కి మిడిల్లోకి రావాలన్నమాట. హ్యాండ్స్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా టెక్నిక్స్ ఉంటాయి. అలాగే షోల్డర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి షేప్ బెల్ట్కి ఒక టూ లేయర్స్ క్లాత్ ఉండేలా ఒరిజినల్ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ని తిప్పి స్టిచ్ చేయకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, షోల్డర్ ఒకవేళ బ్రాడ్ ఎక్కువ ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇలాంటి మంచి మంచి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.